Welcome to Bird Media. నేను వైష్ణవి. అమెరికా అధ్యక్షుడు trump ఎప్పుడు ఎలా మాట్లాడతారో ఎవ్వరికీ తెలియదు. అయితే ఆయన ఎప్పుడు కఠినమైన మాటలతో, కఠినమైన నిర్ణయాలతోనే వార్తలు నిలుస్తూ ఉంటారు. ఇప్పుడు విదేశీ వర్కర్లకు వ్యతిరేకంగా మాట్లాడారు ఆయన. అయితే తాజాగా మాత్రం దాన్ని రివర్స్లో మాట్లాడుతున్నారు. మేం విదేశీ వర్కర్లని స్వాగతిస్తున్నామని ప్రకటించారు. అయితే ఇది అమెరికా రాజకీయాల్లోనే కాదు, అంతర్జాతీయ వ్యాపార వర్గాల్లోనూ చర్చనీయాంశమవుతోంది ఈ స్టేట్మెంట్. అయితే ఉన్నట్టుండి trump ఈ నిర్ణయం ఎందుకు తీసుకున్నారు? అసలు తీసుకోవటానికి గల కారణాలేంటి? దాని వెనక ఏం జరిగింది అన్నది మాత్రం తెలీదు. ఇప్పుడు దక్షిణ కొరియాకు చెందిన ప్రముఖ ఆటోమొబైల్ సంస్థ హ్యుండై అమెరికాలో భారీ ప్లాంట్ను ఏర్పాటు చేసింది, అది అందరికీ తెలుసు. అయితే అక్కడ పనిచేయటానికి అమెరికాలో తగిన శ్రామిక శక్తి లేకపోవడంతో వాళ్ళు నేరుగా తమ దేశం నుంచే వర్కర్లను అక్కడికి తీసుకెళ్లారు. మరి అమెరికా యంత్రాంగం నిబంధనలు, చట్టాలు, ఇంకా వీసా సమస్యలు, ఇతరితర కారణాల పేరుతో ఆ కార్మికుల్ని బంధించింది అమెరికా. దీనిపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది దక్షిణ కొరియా. తమ వర్కర్లను తిరిగి పిలిపించేసుకుంది వెనక్కి వాళ్ళ దేశానికి. అంతేకాదు, ఇకపై అమెరికాలో పెట్టుబడులు పెట్టాలా వద్దా అన్నది మాత్రం పునరాలోచిస్తామని కూడా స్పష్టం చేసింది కొరియా. ఈ పరిణామం ఇతర దేశాల్ని కూడా అదే బాట పడేలా చేస్తుందేమో అన్న భయంతో trump ఈ విషయంలో మాత్రం వెంటనే వెనక్కి తగ్గారు. అయితే విదేశీ వర్కర్లను అమెరికాలో అనుమతిస్తామని కూడా ప్రకటించారు trump. ఆయనకి ప్రకటించడం తప్ప మరొక మార్గం లేక. అయితే అసలు సమస్య అమెరికాలో తయారీ రంగానికి మ్యాన్ పవర్ కొరత మాత్రమే. అమెరికాలో ప్రాథమిక స్థాయి తయారీ రంగం కూడా బలహీనంగానే ఉంది. పెద్ద కంపెనీలు అయితే ఎక్కువగా చైనా వైపు, లేకపోతే భారత్, వియత్నాం వంటి దేశాల్లోనూ వాటి ఉత్పత్తి కేంద్రాలు ఏర్పాటు చేసుకుంటూ ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ మనకి శ్రామిక శక్తి ఎక్కువగా ఉంటుంది, దానికి తగ్గట్టు వేతనాలు కూడా తక్కువగా ఉంటాయి. దీని అంతటి వల్ల ఉత్పత్తి ఖర్చులు తక్కువగా వస్తాయి. అయితే trump మాత్రం మన దేశంలో అమ్ముకునే కంపెనీలు మన దేశంలో మాత్రమే ఉత్పత్తి చేయాలి అని పట్టుబడుతూ వస్తున్నారు. కానీ దీనికి కావాల్సిన వర్కర్లు, దానికి కావాల్సిన మ్యాన్ పవర్ అమెరికాలో లేదన్న వాస్తవాన్ని మాత్రం ఆయన మర్చిపోతున్నారు ప్రతిసారి. ఇంకా trump అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన సమయంలోనే చైనా కూడా ఆయన్ని ఎగతాళి చేసింది. trump ఫ్యాక్టరీలో ఫోన్లు తయారు చేస్తున్నాడు, ఎలాన్ మస్క్ షూలు కుడుతున్నాడు అంటూ వ్యంగ్యంగా వీడియోలు కూడా వైరల్ చేసింది. అప్పుడు చైనా చెప్పిన మాట ఎప్పుడు నిజమైంది. అమెరికా ప్రజలు ఫ్యాక్టరీల్లో కార్మికులుగా పనిచేయటానికి ఒక టైంలో సిద్ధపడుతున్నారు కూడా. అమెరికాలో ఎక్కువ మంది యువతే ఉన్నారు. అయితే వాళ్ళు సాంకేతిక రంగాలు, మేనేజ్మెంట్, ఫైనాన్స్ లేకపోతే ఇతర హై ప్రొఫైల్ ఉద్యోగాల వైపు మాత్రమే ఫోకస్ చేస్తారు. ఇక సాధారణ ఫ్యాక్టరీలు పనిచేయటానికి వాళ్ళు ఖచ్చితంగా రారు, వెనకాడతారు. కాబట్టి ఆ ఉద్యోగాలను భర్తీ చేయాలంటే తప్పనిసరిగా అమెరికా ఇతర దేశాల నుంచి వర్కర్లు రావాల్సిందే, వాళ్ళ మీద డిపెండ్ అవ్వాల్సిందే.
ఇప్పుడు trump పెద్ద కంపెనీలను పిలిచి అమెరికాలో పెట్టుబడులు పెట్టండి, ఫ్యాక్టరీలు కూడా ఏర్పాటు చేయండి అంటూ ఒత్తిడి చేస్తున్నారు. కానీ ఒక సత్యాన్ని మాత్రం ఆయన ఇప్పుడే గ్రహిస్తున్నారు. అమెరికాలో తయారీ అంటే ఉత్పత్తి ఖర్చులు ఆకాశాన్ని తాకుతాయి. ఉదాహరణకి మనం ఒక ఐఫోన్ అమెరికాలో తయారైతే దాని ధర రెట్టింపు అవుతుంది ఇక్కడితో కంపేర్ చేస్తే. మరి దానికి కారణం తెలిసిందే, వర్కర్ల జీతాలు అక్కడ ఎక్కువగా ఉంటాయి, ఉత్పత్తి ఖర్చులు అక్కడ అధికంగా ఉంటాయి కాబట్టి శ్రామిక శక్తి కొరత కూడా ఉంది కాబట్టి ప్రైస్ ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడిప్పుడే ఈ వాస్తవాన్ని అర్థం చేసుకుంటున్నట్టున్నారు trump. విదేశీ వర్కర్ల నుంచి అమెరికన్లు నేర్చుకోవాలని కూడా చెప్తున్నారు ఆయన. అంటే వారు చేసే పనిని చూసి అమెరికా ప్రజలు కూడా అలవాటు పడాలి అన్నది ఆయన ఉద్దేశం. కానీ ఇక్కడ మరొక ప్రశ్న ఏంటంటే, అమెరికన్లు నిజంగా ఆ పనులకి సిద్ధమవుతారా లేదా అన్నది మాత్రం తెలియదు. మొత్తానికి ఇప్పుడు విదేశీ వర్కర్లకు అనుమతిచ్చిన trump నిర్ణయం తాత్కాలిక ఉపశమనం మాత్రమే. కానీ దీని వెనుక దాగి ఉన్న వాస్తవం అమెరికాలో తయారీ రంగానికి కావాల్సిన మ్యాన్ పవర్, శిక్షణ, మైండ్ సెట్ ఇవన్నీ కొరత, ఇవి గ్రహించాలి. అసలు ఈ సమస్యల్ని పరిష్కరించకుండా కేవలం ప్రకటనతో మాత్రమే అమెరికా తయారీ రంగం బలోపేతం కావటం అయితే కష్టం. దీనిపై నాకు తెలిసి trump ఇప్పుడిప్పుడే అవగాహనకు వస్తున్నారు. ఇక విదేశీ వర్కర్ల నుంచి అమెరికాలో నేర్చుకోవాలంటున్నారు కాబట్టి అమెరికన్లు కూడా అలాంటి ఉద్యోగాలకి సిద్ధపడతారా అన్నది మాత్రం ఆలోచించటం లేదు. ఏదేమైనా ఇప్పుడు అమెరికాకి మాత్రం పెద్ద చిక్కొచ్చిందనే పడాలి. మరి దీన్ని trump ఏ విధంగా ఎదుర్కొంటారు, ముందు ముందు ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారు అన్నది మాత్రం ప్రస్తుతానికి తెలియదు. మరి మరిన్ని అప్డేట్ల కోసం చూస్తూనే ఉండండి Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.